Hello అండి, నమస్తే. Welcome to AR's home food. ఈరోజు మీకు ఎన్నో పోషక విలువలు కలిగిన పాలకూర పప్పుని చూపించబోతున్నాను. అదేంటక్క పప్పు చేసుకోవడం మాకు రాదా అనుకుంటున్నారా? జనరల్గా పప్పు అంటే పప్పు, పాలకూర, టమోటా, పచ్చిమిర్చి అన్నీ కుక్కర్లో వేసేసి 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకొని పోపు పెట్టుకుంటాం. పప్పులో పోషకాలన్నీ పోయాక పిప్పి తింటూ ఉంటాం. నేను చూపించే ప్రాసెస్ లేట్ అవుతుంది, హెల్త్ కోసం ఆ మాత్రం కష్టపడకపోతే ఎలా చెప్పండి. ముందుగా అరకప్పు కందిపప్పుని 2-3 సార్లు బాగా వాష్ చేసుకొని అరగంట సేపు నానపెట్టుకోవాలి. నేను ఎర్ర కందిపప్పు, పచ్చ కందిపప్పు రెండు యూజ్ చేస్తున్నాను. మీరు నార్మల్ కందిపప్పుని కూడా యూజ్ చేయొచ్చు. కందిపప్పుని ఖచ్చితంగా నానపెట్టుకొని తీరాల్సిందే. నానపెట్టుకుంటేనే పప్పు చాలా రుచిగా ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి. హాఫ్ కప్పు కందిపప్పుకి 2 కప్పులు వాటర్ పోసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని 15 నుంచి 20 మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. 20 మినిట్స్ తర్వాత పప్పు చక్కగా ఉడికిపోయి ఇలా జస్ట్ మ్యాష్ అవుతుంది, కొంచెం పలుకుక తగులుతుంది. ఈ స్టేజ్లో మనం ఒక కట్ట పాలకూరని తురిమి యాడ్ చేసుకుందాం. అలాగే ఒక మీడియం సైజు టమోటాని యాడ్ చేసుకొని పాలకూర టమోటా చక్కగా ఉడికేంత వరకు 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. చూసారా, పాలకూర టమోటా చక్కగా ఉడికిపోయింది. ఈ స్టేజ్లోనే మనం పోపు పెట్టుకోవాలి. పోపు కోసం 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని తాలింపు గింజలు, వెల్లుల్లి రెమ్మలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, మీడియం సైజ్ ఆనియన్ని ముక్కలుగా కట్ చేసుకొని ఆనియన్స్ ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పులో పసుపు, కారం, చింతపండు వేసుకొని ఒకసారి మెత్తగా మ్యాష్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని పోపుని యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇందులో టీ గ్లాస్ వాటర్ని పోసుకొని 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయితే పప్పు పర్ఫెక్ట్గా ఉడికినట్టు. కన్సిస్టెన్సీ ఇక్కడ చూపిస్తున్నట్టుంటే సరిపోతుంది. ఈ ప్రాసెస్లో ఒక్కసారి పప్పు ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.